Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. వారం రోజుల ముందుగానే మేమైతే ఉగాది పండుగ అయితే చేసుకున్నాము. మేమెందుకు వారం రోజుల ముందుగా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. మేము ఎలా చేసామనేది ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికి ఉగాది పచ్చడి అయితే కలిపేసాము అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి. మేమైతే ఇలా చేస్తాం, మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఉగాది పచ్చడి కోసం మామిడికాయ ముక్కలు, అలాగే వేప పువ్వు, చింతపండు నానబెట్టింది, కొన్ని కొబ్బరి ముక్కలు, కొంచెం పుట్నాల పప్పు కొంచెం నానబెట్టి ఉంచాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ వేస్తారు. ఇందులో బనానా కూడా వేస్తారు, కానీ ఇంకా బనానా వేయలేదు. ఉగాది పండుగ రోజు అయితే వేస్తాను అవి. ఇలా మా వారి చేత ఉగాది పచ్చడి అయితే చేపిస్తున్నాను. మా ఇంట్లో ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం అందరికి కూడా. నేను చెప్పాను కదా, మా హస్బెండ్ కోసం అయితే ఈ ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. పండగకి తను ఉండట్లేదు కాబట్టి ఇంకా మిస్ అవ్వకుండా అక్కడికి వెళ్తే ఉగాది పచ్చడి తినలేడు కాబట్టి వెళ్ళే రోజు ఉగాది పచ్చడి అయితే చేసాము. ఇట్లా చింతపండు రసం తీసేసుకున్న తర్వాత ఇదేమి దేవుడి ముందు పెట్టాం కాబట్టి ఇవి ఇంట్లో వాడి ఇంగ్రీడియంట్స్తోనే అప్పటికప్పుడు అయితే చేసాము. ఇందులో బెల్లము ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది బెల్లము, చింతపండు, వేపువ్వు, మామిడికాయ ముక్కలు, కొంచెం అంటే ఆరు రుచులు, షడ్ రుచులు అనేది తెలియాలి కాబట్టి అన్నీ వేసుకోవాలి. వేప పువ్వు అయితే ఈసారి అయితే బాగా వచ్చింది. బెల్లం ముక్కలా ఉంది కాబట్టి కరగాలని చెప్పేసి ముందే బెల్లం అయితే వేసాను నేను చింతపండులో. బెల్లం కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది, అంటే మరీ తీపే తెలియకూడదు, అన్నీ తెలియాలి. వేప పువ్వుతోనే మంచి టేస్ట్ వస్తుందని నాకు అనిపిస్తుంది. ఆ చేదు వగరు అన్నీ కూడా బాగుంటాయి. ఇందులో అందరూ కారం అయితే వేస్తారో వేరో తెలియదు, కానీ నేనైతే కొంచెం అంటే ఒక్కటి పచ్చిమిర్చి చిన్న కట్ చేసేసి వేస్తాను కొంచెం. ఇప్పుడు ఇంకా కొంచెం పించప్ అంత వేసాను. వేపు అయితే ఎక్కువ వేసాను, ఎందుకంటే చాలా ఫ్రెష్గా మా ఇంటి ముందు చెట్టు ముందు చెట్టు ఉంది కాబట్టి ఫ్రెష్గా తీసుకొచ్చాను అన్నమాట. అలాగే మామిడికాయ ముక్కలు, చిన్న చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, ఇలా ఈ కొబ్బరి ముక్కలు ఉన్నా లేకపోయినా కూడా ఇవైతే ఉండాల్సిందే ఆరు రుచులు తెలియడానికి. కారం, ఉప్పు, చేదు, పులుపు, వగరు ఇవైతే ఖచ్చితంగా ఉండాలి. అందుకని చెప్పేసి వారం రోజుల ముందైతే చేసాము. ఇంకా తనకి కూడా అక్కడ ఏం ఉండదు కదా, సరే అని చెప్పేసి చేయడం జరిగింది. మేమైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తాము పండగ రోజు, ఎందుకంటే చాలాసార్లు తాగుతాము. ఉగాది పచ్చడి నాకు కూడా చాలా ఇష్టం. ఒక్కొక్కసారి ఆ రోజు సరిపోకపోతే సెకండ్ టైం కూడా చేసి చేస్తాను కూడా. ఇలా అయితే మా హస్బెండ్ మొత్తం రెడీ చేసి పెట్టారు. ప్రతిసారి తన చేతనే చేపించి ఇంకా ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేసి పూజ గదిలో చేసేదాన్ని. ఇంకా ఇప్పుడైతే చేసిన తర్వాత ఇలా కొంచెం మనిషికి ఒక కప్ అయితే తాగాము.
తక్కువే చేసామని చెప్పాలి, మేము పెద్ద దాంట్లో చేస్తాము. ఇలా మొత్తం కలిపేసి బెల్లం అదంతా కరిగిన తర్వాత ఇంకా ఇంతకుముందు మా పిల్లలు అయితే తాగడానికి ఇష్టపడలేదు, కానీ ఈసారి మాత్రం అసలు మా చిన్న బాబు అయితే అసలు ఎక్కువ తాగాడు. అదే నాకు నిజంగా ఆశ్చర్యంగా అనిపించింది. వాడు ఎప్పుడు కూడా వామ్మో వద్దు వద్దు అనేటోడు, కానీ ఈసారి టూ టైమ్స్ వేయించుకున్నాడు బాగుందని చెప్పేసి. ఇలా అయితే నలుగురికి నాలుగు బౌల్లో అయితే వేస్తున్నాను. ఈ ఫెస్టివల్ అయితే ఇలా ముందే జరిపేసుకున్నాము. అలా అని పండగ రోజు ఏం చేయకుండా ఉండంలేండి, ఏ మా వారు వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి తన కోసం అయితే ముందుగా పచ్చడి అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. మొత్తం సర్వ్ చేశాను, ఇంకా మా వారికి ఇచ్చాను, అందరం కలిసి తాగాము. కానీ పండగ అంటే ఫ్యామిలీ అందరూ ఉంటేనే ఆ పండగకు ఒక అర్థం ఉంటుంది అనిపిస్తుంది నాకు. తను లేకపోతే నేను చాలా సాడ్గా ఉంటాను, అస్సలు నాకు బాగా అనిపించదు. కానీ కొన్ని నెలలు అంతే, ఇంకా వెయిట్ చేయాలి. ఇలా అయితే ఇంకా పచ్చడి అయితే పిల్లలు కూడా చక్కగా ఆస్వాదించారు, నేను కూడా. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. నిజంగా సరిపోలేదు మాకు ఎవ్వరికి కూడా, ఇంకాస్త చేసుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే తక్కువ క్వాంటిటీ చేసాము, ఇంకా అది నా ఇంకా వెళ్ళిపోయే ముందు చేసాం కదా, ఎక్కువ చేయలేదు. కానీ నిజంగా టేస్ట్ అద్దరుంది నాకు. మీకు కూడా ఎప్పుడైనా ఉగాది పచ్చడి అంటే అంత ఇష్టం ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్లో తెలియజేయండి, నాలాగా మీరు ఇష్టపడతారనేది. మేమే కాదు, మా ఇంట్లో అందరికీ కూడా ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇంకా రెడీ అయిపోయారు మా వారు వెళ్ళడానికి, అదే కొంచెం బాధగా అనిపించింది. ఏం చేస్తాం, తప్పదు కదా అన్నట్టుగా. ఇంకా ఈ ఉగాదికి కూడా మళ్ళీ మేము ఎలా చేసామనేది కూడా, ఏమేమి వంటకాలు చేస్తాము, ఎలా ప ఎలా చేసామనేది కూడా మళ్ళీ ఇంకొక వీడియో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇలా ఫైనల్లీ ఒక సెల్ఫ్ వీడియో అయితే తీసుకున్నాము. ఇలా అయితే మొత్తానికి ఉగాది ఫెస్టివల్ వారం ముందే మేము జరుపుకున్నాము. ఇలా వారం ముందు జరుపుకోవడం మీకు ఎలా అనిపించింది? తనకి ఇష్టం కాబట్టి మేమైతే ఇలా చేసాము. మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా ఒక సెల్ఫ్ వీడియో అయితే ఇక్కడ తీసుకున్నాము. ఇంకా వెళ్ళిపోతుంటే కింది వరకు వెళ్ళామన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.